మెదక్ జిల్లా రామాయంపేట మున్సిపాలిటీ పరిధిలో ప్రజాపాలన కార్యక్రమం కొనసాగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన 6 గ్యారంటీ పథకాల అమలు కోసం చేపట్టిన ప్రజాపాలన కార్యక్రమంపై మున్సిపాలిటీలో తెలంగాణ సాంస్కృతిక సారథి ఆధ్వర్యంలో పాటల రూపంలో ప్రజలకు అవగాహన కల్పించారు. 6 గ్యారంటీ పథకాల కోసం ప్రజలు దరఖాస్తు చేసుకుని సంక్షేమ పథకాలను పొందాలని సూచించారు.
ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి అభయహస్తం కార్యక్రమంలో భాగంగా ప్రజాపాలన దరఖాస్తుల కార్యక్రమం ఈ రోజుతో అఫీషియల్ గా గ్రామ సభలన్నీ కూడా కంప్లీట్ అవుతున్నాయి. ఇందులో భాగంగా మనకు మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇల్లు, చేయూత వంటి పథకాల కోసం దరఖాస్తులు, అదేవిధంగా ఇతర సంబంధ సమస్యలన్నిటికీ కూడా తెల్ల పేపర్ మీద దరఖాస్తులు తీసుకోవడం జరిగింది. ఇప్పటి వరకు మున్సిపల్ వ్యాప్తంగా దాదాపు 2200 అప్లికేషన్లు రావడం జరిగింది. ఇంకా ఈ కార్యక్రమం ఈ వచ్చే 6వ తారీఖు వరకు కూడా కంటిన్యూగా అవుతుంది కాబట్టి లబ్ధిదారులు ఇంకా ఎవరైనా మిస్ అయినా కూడా సంబంధిత వార్డుల్లో వార్డు ఆఫీసర్లకు సబ్మిట్ చేయాల్సిందిగా కోరుతున్నాం.